సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు ప్రమోషను, పదోన్నతి ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గ్రహబలం అనుకూలంగా ఉన్నందున మంచి ఉత్సాహంతో మీరు అనుకున్న అన్ని పనులు పూర్తి చేస్తారు. కీర్తి ప్రతిష్టలకు, గౌరవ మర్యాదలకు కొరత ఉండదు. మీరు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. మీకు ఉన్న సమస్యను తొలగించుకోవటానికి మంచి ఆలోచనతో సరైన నిర్ణయం తీసుకుంటారు. అన్ని రంగాల వారికి అన్ని సుఖాలు, సౌకర్యాలు, ధనాదాయం కలిసి వస్తాయి. మీ సంతానం మంచి వృద్ధిలోకి వస్తుంది. మంచి ఉద్యోగం లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మొత్తం మీద మంచి ఆనందదాయకంగా ఉంటుంది. శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.